కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా మర్చిపోయి కక్ష సాధింపులపైనే ఎక్కువ దృష్టి పెట్టింది. అదేవిధంగా amaravathi పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ మిగతా ప్రాంతాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు chandrababu నాయుడు గారు. ఈ పనిలో భాగంగా రాయలసీమలోని కంపెనీలను మరియు ఉత్తరాంధ్రలోని కంపెనీలను కూడా దాదాపు amaravathi కి తరలించే ప్రయత్నం చేస్తున్నాడు. తమ వ్యక్తిగత ఆస్తులు అక్కడ 5,000 ఎకరాల పైనే టీడీపీ నాయకులకు ఉన్నాయి. ముందుగా రాజధాని కూడా ప్రీ ప్లానెడ్గా అక్కడే పెట్టాలని గత 2014 నుండి 19 వరకు భూములు అక్కడే పర్చేజ్ చేయటం జరిగింది. టీడీపీ నాయకులందరూ కూడా భూములు పర్చేజ్ చేసిన తర్వాతే అక్కడ రాజధానిని ప్రకటించడం కూడా జరిగింది. ఇందులో భాగంగానే ఈసారి ఎలాగైనా కానీ ఉన్న కంపెనీలను అక్కడికి తరలించి అక్కడ amaravathi లో మనం ఆ కంపెనీలను ఏర్పాటు చేస్తే మిగతా ప్రాంతాలు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అనుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న తీరు మంచిది కాదు. పక్క రాష్ట్రాలలో ఉదాహరణకు చెన్నైలో మన ఏ కంపెనీ స్టార్ట్ చేసినా వాళ్ళకి సెక్యూరిటీ ఎక్కువగా ఇస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, గత ప్రభుత్వంలో ఏదైనా కంపెనీ తీసుకొస్తే మరో ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు దిగటం, వాళ్ళ దగ్గర కమిషన్లు ఆశించటం, సూట్ కేసులు ఆశించటం, తద్వారా ఉన్న కంపెనీలు కూడా పరారైపోయే పరిస్థితి. ఇది ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీకైనా ఇటువంటి పనులు చేయటం రాష్ట్ర అభివృద్ధికి మంచిది కాదు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే మనం పారిశ్రామికవేత్తలకి మంచి ప్రోత్సాహకాలు ఇవ్వాలి. వాళ్ళ దగ్గర కమిషన్లు ఆశించి మనం వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తే ఆ కంపెనీలు ఎప్పటికీ కూడా రావు. తద్వారా గత ఎన్నో సంవత్సరాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంపెనీలు రావాలంటే భయపడుతున్నాయి. పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే మనం పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను ఆహ్వానించాలి, వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర కమిషన్లు ఆశించటం మానేసేయాలి. రాష్ట్ర శ్రేయస్సు కోరుకునే ఏ ప్రభుత్వం అయినా ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలను గౌరవించాలి, వాళ్ళకు ప్రోత్సాహాలు ఇచ్చి ఎక్కువ పరిశ్రమలు వచ్చేటట్లు చేయగలగాలి. ఒక పారిశ్రామికవేత్త అతనికి ఈ రాష్ట్రంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటే, రాష్ట్రంలో అతని బిజినెస్ బాగా డెవలప్ అయితే మరో 10 మందిని కూడా తీసుకురాగలడు.
కానీ వచ్చిన కంపెనీలని కమిషన్లు, సూట్ కేసులు ఆశిస్తూ వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తే వచ్చిన కంపెనీలు కూడా వెళ్ళిపోతాయి. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మన రాష్ట్రంలో ఇదే విధంగా ప్రభుత్వాలు కంపెనీలను బెదిరించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాయలసీమలోని కంపెనీలను మరియు ఉత్తరాంధ్రలోని కంపెనీలను కూడా ఇదే విధంగా ఇక్కడి నుండి amaravathi కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఆర్థిక అసమానతలు ఏర్పడతాయి, రాష్ట్రం ఆర్థికంగా కుంటుపడుతుంది. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందితేనే ప్రజలందరూ కూడా బాగుంటారు. కానీ ప్రాంతీయ భేదం రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. అటు ఉత్తరాంధ్రను ఇటు రాయలసీమను కూడా సమానంగా amaravathi తో పాటు అభివృద్ధి చేసుకుంటూ వెళితేనే కూటమి ప్రభుత్వానికి కానీ, chandrababu కు కానీ, పవన్ కళ్యాణ్కి కానీ మంచి పేరు వస్తుంది. లేకపోతే ప్రజలు ఎప్పటికీ కూడా మిమ్మల్ని క్షమించరు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.